అన్న, సాంగ్స్ టీజర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
తమ్ముడు
ఎక్స్టెండెడ్ మ్యూజిక్ మాత్రం అదరగొట్టేసారు. మీ కాంబో మళ్ళీ చూస్తున్నాము. ఆ, ఇప్పుడు ట్రైలర్ టీజర్స్ అవి చూస్తుంటే హీరోయిన్ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టుంది. మిమ్మల్ని రియల్ లైఫ్లో ఏ అమ్మాయి అయినా బాగా ఇబ్బంది పెట్టి పెట్టిందా?
ఆ పెట్టారు తమ్ముడు, ఒకరు ఇద్దరు పెట్టారు, గట్టిగానే ఇబ్బంది పెట్టారు.
ఏ ఎప్పుడు- అంటే కాలేజ్ టైంలోనా, స్కూల్?
ఆ కాలేజ్ టైంలోనే.
మేము తెలుసుకోవచ్చా ఏం ఇబ్బంది?
ఇప్పుడు ఎందుకు తమ్ముడు, వాళ్ళు పెళ్ళి పిల్లలు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మనకెందుకు వాళ్ళు, మనకెందుకు ఇప్పుడు.
అలీ గారు, ఆ, ఇప్పుడు మీరు పాత హీరోయిన్లతో యాక్ట్ చేశారు, ఇప్పుడు ప్రెసెంట్ హీరోయిన్లతో యాక్ట్ చేస్తారు.
ఆ, అవును,
ఆ, అంటే మీ- అంటే డి- ఆ, డిఫ్- ఏం డిఫరెన్స్ ఏముంది, ఏమనిపించింది వాళ్ళతో వీళ్ళతో?
చెప్పు, ఏం చెప్పాలనుకుంటే చెప్పు. అప్పుడు ఆడవాళ్ళే, ఇప్పుడు ఆడవాళ్ళే, డిఫరెన్స్ ఏం లేదమ్మా.
అంటే
ఆ,
అంటే ఉంటుంది కదా కొద్దిగా యాక్టింగ్ కానీ.
ఏ- ఏముంటుంది కొద్దిగా? అదే ఆ కొద్దిగా ఏంటో చెప్తే నాకు కూడా తెలుస్తుంది, నేను తెలుసుకుందామని.
అంటే ఇప్పుడున్న జనరేషన్ వేరు, అప్పుడు జనరేషన్ వేరు, అంటే టెక్నాలజీ.
నా జనరేషను ఏదైనా కూడా యాక్టింగు మన మన దాంట్లో స్కిల్స్ ఉంటే డెఫినెట్గా మనం ఎదుగుతాం, అదే నాకు తెలుసు. నేను మా అన్నతో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశా, అండ్ తర్వాత మీ ఇద్దరం కలిసి హీరోలుగా చేసాం. అండ్ వాళ్ళ అమ్మగారు డైరెక్షన్లో చేశా. ఆ సినిమాలో చూసి నాకు అవకాశం వచ్చింది సీతాకోక చిలుక. దానికి ముందు ఆలీ ఎవరో తెలియదు. సీతాకోక చిలుక తర్వాత ఆలీ అంటే ఎవరో తెలిసింది. ఫస్ట్ ఆ సినిమాలో హీరోగా చేయాల్సింది ఈయనే. ఈయన కొద్దిగా బిజీగా ఉండటం వల్ల ఆ ప్లేస్లో మన కార్తిక్ గారు వచ్చారు. అంటే పాత హీరో కార్తిక్ గారు, ఇప్పుడున్న కార్తిక్ గారు కాదు, సీతాకోక చిలుక హీరో కార్తిక్ గారు. సో అట్టగా తెలియకుండా ఆ, దాదాపు వెయ్యి పైన సినిమాలు యాక్ట్ చేశానంటే అది మీ ఆశీర్వాదం అది. అండ్ అప్పుడు హీరోయిన్లు అద్భుతం. కాకపోతే అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు బ్లాక్ అండ్ వైట్, ఇప్పుడు కలరు. ఓకే, అప్పుడు ఏంటంటే ఫిలిము, ఇప్పుడేమో చిప్పు, చిన్న తీసి పెట్టేస్తారు. అదే చిప్పమ్మా, ఏం చెప్పినా మీరు ఇలా మీద అర్థం చేసుకునేలాగా. ఓకే,
మిమ్మల్ని మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టారా అమ్మాయిలు?
లేదమ్మా, నేను
మీ- మీరే ఇబ్బంది పెట్టారా?
నేను ఆ, నేనైతే చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ తర్వాత ఆ, ఒకటే అనుకున్నా, అంటే నా గోల్ ఏంటంటే నేనేదో ప్రేమలో పడాలి అని కాదు, నేను లైఫ్లో ఎదగాలి, ఎదిగిన తర్వాత నా కుటుంబాన్ని బాగా చూసుకుంటే చాలు అనుకున్నా. ఎందుకంటే మన లైఫ్లో అమ్మాయి వస్తుంది, అమ్మాయి లైఫ్లో అబ్బాయి వస్తాడు. కాకపోతే వచ్చిన తర్వాత మనం ఎలా ఉండాలి అనేది, ఇగో ఫర్ ఎగ్జాంపుల్ పక్కనే ఉన్నాడు కిరణ్, అండ్ తను కూడా ఇబ్బందులు పడ్డాడు, నేను కూడా ఇబ్బందులు పడ్డా. కాకపోతే ఇప్పుడు చెప్పుకోవడం బాగోదు, ముగ్గురు పిల్లలు కదా, ఇంటికి వెళ్తే ఎక్కడో కొడతారు.
అన్న, ఎప్పుడన్నా లైఫ్లో ఈ కెరియర్లోకి వచ్చినప్పుడు ఆ, ఈ కెరియర్లోకి వచ్చినప్పుడు మూవీ ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు డీప్గా ఫీల్ అయ్యి ఈ కెరియర్లోకి రాకుంటే బాగుండు అని అనిపించింది?
ఎప్పుడూ అనిపించలేదు తమ్ముడు. మీరు కూర్చోన్నారు కదా, ఇదే సీట్లో కూర్చొని నా ఇవి ఏడెనిమిది షార్ట్ ఫిల్మ్స్ ఇక్కడే స్క్రీనింగ్ చేసేవాళ్ళు. ఆ, ప్రతి ఒక్క వారం నాకు గుర్తుండి నా షార్ట్ ఫిల్మ్ ఇంకొకరి షార్ట్ ఫిల్మ్ ఇక్కడికి వచ్చి స్క్రీనింగ్ చూసేవాళ్ళం. ఎప్పుడైనా అలా లో అనిపించినప్పుడు ఎవరో షార్ట్ ఫిల్మ్కి పిలిస్తే అక్కడ కూర్చొని ఈడ స్క్రీనింగ్ చూసేవాళ్ళం. ఏ, లేదు మనం చేయగలం, మనము కాన్ఫిడెంట్గా ఇక్కడ సక్సీడ్ అవ్వగలం అని ఉండేది తప్ప నెగిటివ్ ఫీలింగ్ కానీ వెళ్ళిపోవాలనే ఆలోచన కానీ ఎప్పుడూ రాలేదు తమ్ముడు.
సార్ నాని సార్, ఈ రోబోలో రెడ్ చిప్ పెట్టినట్టు మీరు కూడా చైతన్ భరద్వాజ్కి ఏమైనా రెడ్ చిప్ పెట్టారా? అన్ని సాంగ్స్ ఇచ్చి పడేశారు, అసలు మామూలు ఊపు రావట్లేదు. మనోడు చూసి పక్కన అన్ని సాంగ్స్ ఇలా ఉన్నాయంటే సూపర్ సూపర్ అంటున్నాడు.
అదే అండి, ఎన్ని ఎన్ని సినిమాలు చేశారు, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంత టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్ ఆయన.
సో
అసలు ఎస్ఆర్ ఖాన్ అనుపమ్ ఆర్ఎక్స్ హండ్రెడ్ ఎన్ని సినిమాలు బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి.
Yeah sir.